నిన్న తీన్మార్ మల్లన్నపై, గౌరవ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై దాడి జరగడం, అది హత్యాయత్నం కింద పోలీసులు దానికి కేసు బుక్ చేస్తే కవిత వాళ్ళ బృందంపై కేసు బుక్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఏదో ఒక మాట అన్నదని చెప్పి దాన్ని అలుసుగా తీసుకొని దాడి చేయడం అనేది చాలా తప్పు. ఎందుకు అంటే తెలంగాణలో ఆధిపత్య కులాలకు ఒక భాష అయిపోయింది, బీసీ కులాలకు ఒక భాషన. మీరు మాట్లాడితే తప్పు లేదు, బీసీ కులాలు మాట్లాడితే తప్పు. అంటే ఈ పత్రికలు, ఈ మీడియా ఇవన్నీ కూడా వాళ్ళ ఆధిపత్యంలో ఉండడం ద్వారా మమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఎప్పుడు రాజ్యాధికారం అంటే చాలు మా మీద దాడులు జరుగుతున్నాయి. అందుకే బీసీల కోసం బీసీ రక్షణ చట్టం అనేది ఉండాలి. అట్లయితేనే ఈ దాడులు ఆగిపోతాయి. లేకపోతే మేము అధికారం కోసం పోరాటం చేయాలంటే ఈ తక్కువ జనాభా ఉన్న కులాల నుండి మొత్తం కూడా అది ప్రత్యేకంగా వాళ్ళు అవినీతికి పాల్పడి చివరికి దాడులకే ప్రా దాడులకే ప్రాధాన్యతనిస్తారు. ఎందుకంటే ఈ ఫ్యాక్షనిజం అనేది తెలంగాణలో లేదు, ఈ దాడుల సిస్టమే తెలంగాణలో లేదు. ప్రజాస్వామ్యబద్ధంగా ధర్నాలు చేస్తున్నారు, లేకపోతే స్ట్రైకులు చేస్తున్నారు తప్ప ఈ దాడుల సంస్కృతిని తీసుకొచ్చి ఆధిపత్య కులాలు ఘోరంగా ఈ బీసీ ప్రజలను అవమానిస్తున్నాయి. కాబట్టి నిన్న దాడి చేసిన కవిత దాడి చేసిన దాన్ని పూర్తిగా ఖండిస్తూ ఈ సందర్భంగా ఈ తెలియజేస్తున్నాను.